Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే గార్డెన్ ఏరియాలో తనుజ అలాగే కళ్యాణ్ కూర్చొని ఉంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా తనుజ అయితే డల్గా ఉండడంతో అయితే ఇంకా కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు, ఏమి తనుజ అలాగా ఉన్నావు, నీరసంగా కనిపిస్తున్నావు, ఏమైంది అని అడుగుతూ ఉంటే ఏమీ లేదు నార్మల్గా ఉన్నాను అంటూ, లేదు నువ్వెందుకు డల్గా నీరసంగా ఉన్నావు చెప్పు, చెప్తేనే కదా తెలిసేది అంటూ కళ్యాణ్ కొంచెం గట్టిగా అడుగుతాడు తనుజని. ఏమీ లేదు, నేను నామినేషన్లోనే అయింది కదా, కొంచెం బాడీ పెయిన్స్ వస్తున్నాయి, ఒకరు కాదు ఇద్దరు కాదు నలుగురు నన్ను నామినేట్ చేశారు, ఏదో టార్గెట్ చేసినట్లుగా చేశారు నలుగురు ఒక్కసారిగా అంటూ చెప్తూ ఉంటే ఇంకా కళ్యాణ్ వింటూ, ఎవరిని అంటున్నావు, నన్ను అంటున్నావా ఏంటి, నిన్నెందుకు అంటాను నేను, నా బాధ నేను చెప్తున్నాను అంటూ చెప్తూ ఉంటుంది ఇక్కడ తనుజ ఇక్కడ కళ్యాణ్తో. ఇక్కడ కళ్యాణ్ అయితే ఇంక ఇది నార్మలే కదా, నువ్వు కూడా చేస్తావు కదా, ఎవరు ఉన్న రీజన్లు వాళ్ళతో చెప్తూ నామినేట్ చేస్తారు అంటూ ఒక కళ్యాణ్ అంటూ ఉంటే ఇంకా ఆ మాటలకి లేదు నన్ను టార్గెట్ చేశారు కావాలనేసే, నేను బన్నీ గారిని ఎప్పుడైతే నామినేట్ చేశానో దివ్య వెంటనే నన్ను నామినేట్ చేసింది, కావాలంటే ఇమాన్యుయల్ నామినేట్ చేయొచ్చు దివ్య, ఇమాన్యుయల్ ఒక్కసారి కూడా నామినేషన్లోకి రాలేదు, కానీ తనను వదిలేసి నన్ను మాత్రమే టార్గెట్ చేసి నన్ను నామినేట్ చేసింది దివ్య, నాకు అదే బాధ అనిపిస్తుంది అంటూ చెప్తూ బాధపడుతూ ఉంటుంది ఇక్కడ. అలాగే ఇంకా సుమనన్నకి సుమనన్న నామినేషన్ చేసుకుని నాకు చాలా బాధ అనిపిస్తుంది, చిన్న పిల్లలాగా ఏడ్చేశాడు, తను అలాగే ఏడుస్తుంటే నేను చూడలేకపోయాను అంటూ ఇక కళ్యాణితో అయితే సుమనన్న కోసం అయితే చెప్తూ చాలా బాధపడుతుంది ఇక్కడ తనుజ. సుమనన్న అలా నామినేషన్ చేసుకోవడం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు, తనకి ఏం రీజన్ లేకపోయేసరికి ఇంకా ఒక్కసారిగా తనే నామినేట్ చేసుకుంటే ఆ విషయం పైన కూడా నాకు చాలా బాధ అనిపిస్తుంది కళ్యాణ్ అంటూ చెప్తూ చాలా ఎమోషనల్ అయిపోతుంది తనుజ. అలాగే కిచెన్లోనైతే ఇక్కడ రీతు అయితే ఇంకా మధ్యాహ్నం వంటకి అయితే ప్రిపేర్ చేసింది కాబట్టి ఒక్కొక్కరు వచ్చి భోజనం చేస్తూ ఉంటారు. ఇంకా రేషన్ మేనేజర్గా అయితే తను అయితే అన్నీ చూసుకుంటూ ఉంటుంది రీతు కిచెన్లోని.